అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈ రోజు చేసిన పనిలో one thousand sixty six mobiles recover చేసి, దానికి కాస్టింగ్ అంటే two crores forty three lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈరోజు వాళ్ళ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్ ఫామ్ ఇస్తారు. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell C I దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన twenty four hundred twenty six two four two six mobile recovery చేసాము. ఇంకా ఈరోజు వన్ థౌజండ్ సిక్స్టీ సిక్స్ ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి. అదే కూడా మన రికవరీ.
మన one thousand sixty six mobiles recover చేశాము. దానికి ముఖ్యంగా పాత్ర మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు. ప్రతి సబ్ డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళు, మన సైబర్ ఇన్స్పెక్టర్ అందరికీ ఆ, చాలా గట్టిగా పని చేసిన తర్వాత వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే కొన్ని సందర్భంగా కొన్ని వేరే స్టేట్స్ నుంచి కూడా తీసుకొచ్చారు.
అండ్ ఇప్పుడు మన మొబైల్ చాలా ఇంపార్టెంట్ ఉంది మన కోసం. అన్ని సెన్సిటివ్ డేటా, మీ పాస్వర్డ్స్ కానీ, మీ డేటా, మీ కాంటాక్ట్స్, మీ ఫోటోస్ చాలా ఉన్నాయి దాంట్లో. సో ముఖ్యంగా మీ ప్రైవసీ కోసం మీ దాంట్లో పిన్.